ఉన్నోళ్ళకు డ్యూటీలు ఇవ్వబట్టే మాకైతే ఏది లేదా.
లేనోళ్ళకి అన్ని చేస్తున్నా అంటుండు.
ఏడ ఏం చేయలే నాకైతే.
6 గ్యారంటీలు అమలు చేసిన అంటుండు.
ఏం గ్యారంటీ చేయలేదు, ఏం లేదు. ఒక బస్ అని పెట్టిండు, ఆడ చికలు చికలు పోతున్నాయి. కొట్టుకునుడు కొట్టుకునుడు.
అంతేనా?
ఇక పెళ్ళాన్ని దెబ్బ మొగానికి పెళ్ళాన్ని కొట్లాడైతే అది దేశం అంతా తిరిగినా ఈయనకి దొరుకుతలేదు.
అంతేనా? అయ్యో.
అది ఒక్కటైంది, అది ఒక్కటే పెట్టిండు. ఇప్పుడు మొగోళ్ళని మోసం చేసిండు. మొగోళ్ళనే మోసం చేసిండు, ఆడోళ్ళకు సేఫ్టీ చేసిండు. కానీ అది ఎక్కడ ఎవడాల కాడ ఉన్న సుధా ఇక్కడనే దేవులాడుతాడు.
అయ్యో.
ఆయన బస్ కిరాయి ఆయనకైతుంది, మాకు పిరివి అవుతుంది, గట్ల అవుతుంది.
free bus మంచిగా లేదా మరి?
ఏడ మంచిగా ఉంది, చికెన్ టికెట్లు పట్టుకొని తన్నుకుంటారు ఆడోళ్ళు. మొగోళ్ళకు సీటీలు లేవు, వాళ్ళకు పైసలు పెడుతున్నారు, వాళ్ళకు సీటీలు లేవు, మేము తన్నుకుంటా పడుతుంది.
అంతేనా? మొత్తం మీద మంచిగా లేదా?
మరి ఏం మంచిగా ఉంది, ఏం చేయలేదు.
అన్ని ఎత్తున్నా అంటుండమ్మా ఆయన.
కాకపోతే ఏంటంటే నాట్లాడే దానికి కూరగాయలు అమ్ముడు ఎందుకమ్మా, నెలకింత ఇస్తా, మరి ఇంత పింఛన్ లెక్క పంపిస్తా అంటే అట్లా చూతలేదా?
పింఛన్ 4000 ఇస్తా అన్నాడుగా.
ఏడ 4000 ఇస్తాడు. వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, మా కొంచెం లీడర్లు తెలిసిన వాళ్ళకే వస్తున్నాయి. ఆ గల్లీకి మాట్లాడే వాళ్ళకి ఏం లేవు.
అయ్యో, ఇట్లా కూడా నడుతుందా?
ఏం చేయాలి? ఇట్లా చూద్దా నడుస్తుంది. ఏం చేయాలమ్మా, నా బాధ అర్థం చేసుకోమాను. కొంచెం ఎండలు కూర్చుంటాను, ఏం గిరాకీ లేవు, ఏం లేవు. ఇగో గట్లున్నది. ఆన్లైన్లు బుకింగ్లు ఆన్లైన్లు, ఇక్కడ కొనటోళ్ళు ఎవరు?
అంతేనా?
ఆసామో తెల్లని దాకా పొద్దున్న దాకా
అంటే మీరు ఇప్పుడు ఇంత పొద్దున్న దాకా ఎండలనే ఉండాలనా?
కొంచెం పరద కట్టుకోవాలి.
పరదా కట్టుకొని అంటే ఇక్కడ రేకులు బీకులు ఏమయ్యరేనా?
ఏం లేవు. ఇక ఆసాం ఏంది, రాత్రి 2ంటికి 3ంటికి పెళ్ళం పిల్లలు విడిచిపెట్టి ఆయన వండిస్తాడు. ఆయన వండిచ్చి ఈడ తెస్తే మాకు గిరాకీ లేవు.
వాళ్ళు ఏమంటుర్రు? వాళ్ళకి మంచిగానే ఉందంటుర్రా?
ఏడ మంచిగా లేదు, వాళ్ళకు మంచిగా లేదు, మాకు మంచిగా లేదు, మధ్యన తింటాడు. ఏం చేయాలి?
అంతేనా?
ఇప్పుడు మాకు పింఛన్లు రాక 2-3 ఏళ్ళ మేము పెట్టి ఇంతవరకు పింఛనే లేదు, ఏది ఇస్తలేడు.
కొత్త పింఛన్లు ఇస్తానే కదా, ఇస్తలేడు.
కొత్త పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు. మళ్ళా పోతే పైసలు ఇస్తా అన్నాడు 2500, అవి లేవు. మళ్ళా పోతే లోన్ ఇస్తా అన్నాడు 5 లక్షలు, అది కూడా లేదు. ఏం చేస్తలేడు.
అవన్నీ ఇయ్య అంటుండు కదా మరి అసెంబ్లీలో.
అది మరి ఇవ్వకుంటే వాడు ఎందుకు వచ్చిండు? ఎందుకు వచ్చిండు వాడు? మరి ఎందుకు చెప్పిండు? సంగనాగా చెప్పిండా?
అంతే అంటావా? నేను అంత మంచిగా చేస్తున్నా, మీరే కావాల్సుకొని చెప్తాండ్రు అంటాడు కదా మరి.
మేమేం కావాల్సుకొని చెప్తున్నాం?
ఇగో మా సొంటల్లో వీడియోలు చూపెడతాం కదా, మీ సొంటోళ్ళ. ఇగో బట్టలూడదీసి కొడతామని చెప్తాండు అసెంబ్లీలో.
అసలు వాడిని బట్టలు తీసి కొట్టాలి, వాడిని కొట్టాలి ముందుగా.
ఎందుకట్లా?
వాడు దొంగ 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 రాజకీయం వెళ్తుండు. అసలు ఆడు మనిషి కాదు గాడిది, ఒక్క మాట కూడా నిలబెట్టుకోలే.
తిట్టద్దట కదా.
తిట్టాలే, తిట్టకుంటే మంచిగా ఉండదు. ఇప్పుడు బస్సులు ఎందుకు పెట్టిండు? బస్సులు ఫ్రీ ఎవడు పెట్టుకున్నాడు?
ఓ నువ్వు బస్ ఎక్కుతలేవా అయితే?
ఎక్కినా మాకు ఎందుకు పైసలు పెట్టి ఎక్కుతాం, పైసలు లేవా? ఎవడు పెట్టుకున్నాడు? నిన్ను పెట్టి లాజ్ చూసుకోమని ఎవడన్నాడు? ఎందుకు అంత ఒక బస్సు ఎత్తే దానికి 1000 లక్షల మంది, దానిలో ఎవడు కూతుండు ఎవడు వస్తుండు, పైసలు పెట్టుకొని పోతున్నాం వస్తున్నాం.